స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభువా నీకు స్తోత్రములు, స్తోత్రములు. ప్రభువా నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. మహిమ కలిగిన రాజా నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. దేవానికి స్తోత్రం, స్తోత్రం. ఈరోజు ప్రార్థన అంశం, ఈరోజు దేవుని వాక్యంలో నుండి కీర్తనల గ్రంథంలో నుండి అరవై మూడవ కీర్తన ఒకటవ వచనం. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుతును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. వాక్యాన్ని ధ్యానించుకుంటూ వాక్యానుసారమైన ఆ వాక్యంలో మన హృదయంలో ఉంచుకుంటూ మన హృదయం అనే పలకల మీద భద్రపరుచుకుంటూ వాక్యాన్ని ధ్యానించుకుంటూ ప్రార్థించుకుందాం, ప్రార్థించుకుందాం. స్తోత్రములు, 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 స్తోత్రములు. పరిశుద్ధ ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మా రక్షకుడవై ఉన్న మా ప్రభువా తండ్రి నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. రాత్రి అంతయు మాకు తోడుగా ఉండి నడిపించి రాత్రి అంతయు ప్రభు నాయన మీరు మా తట్టు ప్రభు నాయన నీ హస్తాలు చాపి నీ రక్షణ మార్గంలో మమ్మల్ని ఉంచి ఎలాంటి అపాయం లేకుండా మమ్మల్ని కాపాడినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇవి ఎక్కువ జామున నాయన మరల ప్రార్థించుటకు మమ్మల్ని మీరు ప్రభునైనా మమ్మల్ని ప్రభునైనా తట్టి లేపి మరల ఈ సమయంలో మమ్మల్ని ప్రేమించి ప్రార్థించి నీ యొక్క పాద సన్నిధిలో మా అందరినీ ప్రభునైనా కూర్చోబెట్టి ప్రార్థించే కృపా ధన్యత మాకిచ్చినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కీర్తనకారుడైతే ప్రభువా, వేకువనే నిన్ను వెతుకుదెను, వేకువనే నిన్ను ఘనపరిచెదను, వేకువనే నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని ప్రభువా ఆయన ఎంతగానో ఆశతో ప్రభునైనా అని ప్రభు నీ వాక్యం సెలవిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ప్రభు మీరు కూడా తండ్రి స్తోత్రములు నాయనా మా తట్టు నా బిడ్డలు ఏ సమయంలో ప్రార్థన చేస్తున్నారు, ఏం ఎలా ఉంటున్నారని ప్రభు నాయన ప్రతి క్షణం మా వైపు మీరు చేతులు చాపి అనుక్షణం ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడుతున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. వేకువజామున మేము కూడా ప్రభునైనా ప్రార్థించే కృపను అనుగ్రహించినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వేకువ జామున ప్రభునైనా నీ ప్రభావమును నీ మహిమను అయ్యా నీ రక్షణను ప్రభునైనా చూడవలెనని ప్రభునైనా నీ పరిశుద్ధతను చూడవలెనని నీ పరిశుద్ధ ఆలయము తట్టు ప్రభు మా చేతులు ఉంచి ప్రభునైనా మేము కూడా ఆశతో ప్రభునైనా నీ తట్టు చూస్తున్నాం. ప్రభు స్తోత్రములు. మీరు మమ్మల్ని కరుణించి కాపాడుతున్నందుకై నీకు స్తోత్రములు. మా యొక్క ప్రభునైనా ఐక్య విచారాలో కానీ ఇహలోక సంబంధమైన లోకమైన పద్ధతులు విచారాల తోటి కానీ ఎటువంటి ప్రభునైనా విచారంలో మేము దిగజారకుండా పడిపోకుండా, ఇక దుష్టుని వశంలో మేము పడిపోకుండా, ఇహలోక సంబంధమైన వాటి కొరకు మనసు మేము ఉంచకుండా ప్రభునైనా నీ యందే మనసు ఉంచి ప్రభువా నీ వైపే ప్రభు తిరిగి ఉండడానికి సహాయం చేయండి. నీ వైపు నీ ప్రభావమును, నీ మహిమను, నీ బలమును, నీ రక్షణను ప్రభువా నాయన అయ్యా వాటి యందు ప్రభు నాయన లక్ష్యం ఉంచి ధ్యానించుకుంటూ ప్రభువా చూడవాలని దావీదు మహారాజు ఏ విధంగా అయితే ఆశతోటి ఉన్నాడో మేము కూడా ఈ వేకువ జామున ఆ విధముగానే అయ్యా ఆశతో కలిగి ఉండుటకు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం. ప్రతి వేకువ జామున ప్రభు మా ప్రార్థనలో మీరు తోడుగా ఉండి ప్రభు నాయన మమ్మల్ని నడిపిస్తున్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వేకువ జామునలో ప్రభు నాయన ఎందరైతే నీ బిడ్డలు ప్రార్థిస్తున్నారో, ఎందరైతే ప్రభు నాయన ఈ వేకువన ప్రభు నాయన నేను వెతుకుతున్నారో, ఎందరైతే ప్రభు నాయన నీ తట్టు ఆశతో ఎదురు చూస్తున్నారో, ఆశ కలిగిన ఆశ కలిగిన ప్రాణాలని తృప్తిపరిచే దేవుడవు ప్రభువా. ప్రతి ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచి ప్రభునైనా వారి హృదయంలో ప్రభునైనా మీ జీవ జల దారులు నింపమని నిన్ను వేడుకుంటున్నాం. నీ వాక్యాన్ని నింపమని నిన్ను వేడుకుంటున్నాం ప్రభువా. నీ బలమును చూడవాలన్నా, నీ యొక్క ప్రభావము చూడవాలన్నా ప్రతి బిడ్డ ఆశలో ప్రభునైనా ప్రతి బిడ్డ హృదయములో ప్రభు అట్టి ఆశను నెరవేర్చమని కూడా నిన్ను వేడుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకై కూడా ప్రభునైనా ముఖ్యముగా ప్రతి రాత్రి జామున, ప్రతి మెలకువ జామున, వేకువ జామున మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబము మోకరించి ప్రతి కుటుంబంలో ప్రభునైనా వేకువ జామున ప్రార్థన చేసే కృప ధన్యత అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాం. అయా దుష్టుని వడిలో నుండి, దుష్ట ఆలోచన చొప్పులో నుండి, దుష్ట క్రియలో నుండి ప్రభువా వాటిని అన్నిటినీ ప్రభునైనా నీ బిడ్డల్ని విడిపించండి ప్రభా. వాక్యము ప్రభు వారి హృదయంలో నింపి మీ ప్రేమ, మీ రక్షణ వారి వైపు ఉంచడానికి సహాయం చేయమని, నీ బిడ్డల పట్ల సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను ప్రభా. ప్రతి ఒక్కరూ ప్రభు నాయన నిన్ను నమ్మి కొలిసే భాగ్యము ధన్యత అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాను. మంచి వాతావరణం అనుగ్రహిస్తున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వేకువ జామున ప్రభా ఎందరైతే ఎందరైతే నిన్ను వెతుకుతున్నారో ప్రతి ఒక్కరికి ప్రభా నాయన మీరు ప్రభా వారితో మాట్లాడే దేవుడవు, ప్రతి ఒక్కరితో మీరు ప్రభా చూచుచున్న దేవుడవు, ప్రతి ఒక్కరితో ప్రభు నాయన మీరు ప్రభు స్తోత్రములు వారి తట్టు చేతులు చాపుతున్న దేవుడవు, ప్రతి ఒక్కరి హృదయాలని తట్టే దేవుడవు తండ్రి. వేకువజామున ఎందరైతే ప్రభు నాయన నిన్ను స్వీకరిస్తున్నారో వారందరి జీవితాలు ఈ వేకువజాములోనే, ఈ క్షణములోనే వారి హృదయములో ఆలోచనలు, మానవ బుద్ధులు, మానవ ఆలోచనలు మాలో ఉంటే వాటిని అన్నిటి విడిపించి నీ పరిశుద్ధ యొక్క వాక్యాన్ని హృదయంలో నింపి నీ యొక్క కార్యాలు, నీ యొక్క ఆలోచనలు ప్రభు నాయన మా హృదయంలో ప్రభు నాయన నీ ఆశ్చర్య కార్యాలు ప్రభు జరిగించమని నేను వేడుకుంటున్నాం. ఎన్నడూ చూడలేని, ఎన్నడూ మా హృదయంలో ఆశ్చర్య కార్యాలు జరగని ప్రభువా మీరు జరిగిస్తారని ఈ ఉదయకాలంలో మేము నమ్ముచున్నాం. ప్రభు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎక్కడ ధనం ఉండునో అక్కడనే వారి యొక్క హృదయ ఆలోచనలు ఉంటాయని మీరు సెలవిస్తున్నారు. ప్రభువా నాయన, ఎక్కడ ఏది ఉన్నదో అక్కడనే మానవుడు హృదయ ఆలోచనల తప్ప తట్టు తిరుగుతుంటాడు. కానీ ప్రభువా మీరే మా ఆలోచనకర్తవై ఉన్నావు, మీరే మా దేవుడవై ఉన్నావు గనక మీ వైపే మా ఆలోచన తట్టు తిరగడానికి సహాయం చేయమని, మీరే మా జ్ఞానవంతుడవు, మీరే మా హృదయ స్పందన ఆలోచన కర్త మీరే గనక మీ వైపు ఉండడానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. రాత్రి జామునంతా ప్రభునైనా నీ పిల్లలకు కరుణించి కాపాడి తోడుగా ఉండి ఎలాంటి అపాయం లేకుండా మరల ప్రార్థించే కృప శక్తిని అనుగ్రహించినందుకై నీకు స్తోత్రములు. ప్రభా నీ బిడ్డలు మరలా ఈ దినాన మాకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా ఇచ్చినందుకై నీకు స్తోత్రాలు. ఈ దినంలో ప్రభు నీ బిడ్డలు అయ్యా ఎందరైతే ప్రభున పనిముట్టులో వెళుతున్నారో, ఎందరైతే ప్రభు పని మార్గంలో వెళుతున్నారో, వారి జాబ్లో కానీ ప్రభు ఏ బిజినెస్లో కానీ ప్రభు వారి యొక్క ప్రభు జీవ ఉపాదాయ ఉపాదాయం కోసము ప్రభు నాయన వెళుతున్నారో ప్రతి ఒక్క బిడ్డల పట్ల ప్రభు నాయన నీ కృప తోడుగా ఉండి రక్షగా ఉండి ప్రభు రాకడ పోకల ఎందు ప్రభు నాయన ఎలాంటి అపాయం లేకుండా ప్రభువ చిన్నోళ్ళ నుండి పెద్దవాళ్ళ దాకా ప్రభు నాయన మీరే ప్రభు నాయన నీ కృప తోడుగా ఉండి రక్షించి కరుణించి కాపాడి క్షేమంగా ప్రభు నాయన మరలా రాత్రి జామున వారి యొక్క గృహాలకు నడిపించి రాత్రి జామున మరలా ప్రార్థించే కృప ధన్యత అనుగ్రహించమని, నిన్ను మహిమపరిచే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేయమని నిన్ను వేడుకుంటున్నాం. ప్రభు స్తోత్రములు. లోకములో వెలుచుండగా ఎలాంటి మురికి, ఎలాంటి ప్రభు అపవిత్రత, ఎలాంటి ప్రభు నైనా అయ్యా దుష్టునికి ప్రభునైనా చోటు ఇవ్వకుండా ప్రభా నీ పరిశుద్ధతకు చోటు ఇస్తూ నేను ధ్యానించుకుంటూ మా ఇరుగు వాళ్ళతో పొరుగు వాళ్ళతో ప్రభా పనిలో నడుస్తున్న మా యొక్క వర్కర్స్ తోటి కానీ స్నేహితులతోటి కానీ మా ప్రత్యేకత మేము కాపాడుకుంటూ నేను మహిమపరిచే వారి బిడ్డలుగా ప్రభు నాయన ఉండుటకు సహాయం చేయండి. నీ పరిశుద్ధత మాలో నింపండి, నీ పరిశుద్ధ శక్తి మాలో నింపండి, నీ పరిశుద్ధ క్రియలు మాలో జరిగించమని సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. ప్రభా మిమ్మల్ని చూస్తే మమ్మల్ని చూసినట్టుగానే అని నీ వాక్యం సెలవిచ్చినట్టుగానే ప్రభా నాయన నీ నీతి క్రియలు నీ పరిశుద్ధ క్రియలు ప్రభా నాయన మాలో జరిగించమని నేను వేడుకుంటున్నాం. నీ బిడ్డలకు అందరికీ ప్రభా నాయన నీ పరిశుద్ధ ఆలయము తట్టు ప్రభు నాయన ఏ విధంగా అయితే దావీదు మహారాజు ఎదురు చూస్తున్నాడో నీ పరిశుద్ధ క్రియలు నీ పరిశుద్ధ ఆశ్చర్య కార్యాలు ప్రభువా మా హృదయంలో జరిగించమని మేము వేడుకుంటున్నాం. అలాంటి ఆశ్చర్య కార్యాలు జరిగిస్తారని నీ తట్టు ఎదురు చూస్తూ ప్రభా నాయన ఈ వేకువజామున ప్రార్థన చేస్తున్నాం. అయ్యా ఏ విధముగా అయితే ప్రభా ఈ వేకువజామున నేను వెతుకుతున్నామో ఇలాంటి మనసు, ఇలాంటి ప్రభునైనా నేను వెతికే కృప నీలో ఉండి ప్రార్థన చేసే కృప నీలో ప్రభునైనా ప్రతి దినము ప్రభునైనా అయ్యా నిన్ను మహిమపరుస్తూ నిన్ను ఘనపరుస్తూ అలాంటి కృప నీ యందు సావాసం, నీతో మాట్లాడే సావాసం ప్రభా నీలో నిలకడగా ఉండే సావాసం, ప్రతి క్షణం నీతో మాట్లాడే ప్రార్థన ప్రభునైనా మాకు దయచేయండి. ఇలాంటి కృప మా నుండి దూరం చేయకండి అయ్యా. మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇలాంటి కృప ఇంకను ఇంకను కృప వెంబడి కృపను పొందుచు నిన్ను మహిమపరుస్తూ దినం దినము నీతో సావాసం చేస్తూ మాట్లాడుకుండే అట్టి కృప ప్రభానైనా నీ బిడ్డలకైనా మాకందరికీ దయచేయమని ఘనత మహిమ ప్రభావములు నీకే చెల్లిస్తూ, అయ్యా ఈ ప్రార్థన అంతటికి మీరే ప్రభు జవాబు ఇచ్చే దేవుడవని నమ్ముచు విశ్వసిస్తూ ప్రభువా ఈ ప్రార్థన అంతా నీ పాదాల సన్నిధిలో చేర్చుకోమని నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.